శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మనకి మాణిక్యాంబా సమేత భీమేశ్వర స్వామి వారిని పురస్కరించుకొని భీమఖండంలో గల 108 నక్షత్ర పాదలింగాలైతే మన ఛానల్లో పోస్ట్ చేయడం జరిగింది అన్నీ కూడా. ఈ నక్షత్రపాద దేవాలయం ఏమిటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇది చిత్తా నక్షత్రం నాలుగవ పాదం అండి. స్వామివారి పేరు రాజరాజేశ్వరి సమేత మల్లేశ్వర స్వామివారు. ఈ యొక్క లింగానికి చాలా అద్భుతమైనటువంటి మరి ప్రత్యేకత ఉంది. ఏమిటి అంటే ఇక్కడ మనకి నక్షత్రాలు ఎన్ని అంటే 27. 27 నక్షత్రాలకి కూడా ఒక్కొక్క పాదం చొప్పున చూసుకున్నట్లయితే 108 లింగాలు. అందులో భాగంగా చిత్తా నక్షత్రం నాలుగవ పాదం కాలేరు అనేటువంటి గ్రామంలో ఉంటుంది. ఈ కాలేరు ఎలా వెళ్ళాలి అంటే మండపేట నుంచి అంగర వెళ్ళేటువంటి రూట్లో నల్లూరు తర్వాత వచ్చేటువంటి ఊరు కాలేరు. ఈ కాలేరులో ఎవరిని అడిగినా శివాలయం అంటే చెప్తారు. మనకి చెరువు దగ్గర ఉంటుందండి ఈ శివాలయం. చాలా ఇదంతా కూడా ఈ మధ్య మళ్ళీ పునర్నిర్మాణం అది కూడా జరిగి చూడడానికి చాలా చక్కగా ఉంటుందండి. చాలా అందంగా కూడా ఉంది. అందరూ కూడా దర్శనం చేసుకోవలసినటువంటి లింగం. ముఖ్యంగా చిత్తా నక్షత్రం జాతకులు నాలుగో పాదం వారు తప్పకుండా ఈ యొక్క దేవాలయాన్ని అయితే మరి దర్శనం చేసుకోవాలి. ఎందువల్ల అంటే ఈ చిత్తా నక్షత్రం నాలుగవ పాదం అయితే తులారాశిలోకి వస్తుందండి. 3, 4 పాదాలు కూడా తులారాశిలోకి వస్తాయి. ఈ తులారాశి జాతకులు కూడా ఈ యొక్క లింగాన్ని చూడడం వల్ల, అలాగే చిత్తా నక్షత్రం వాళ్ళు ఈ 4 పాదలింగాలు చూడడం వల్ల నక్షత్ర దోషాలని కూడా తొలగిపోతాయి. అటువంటి గొప్ప లింగం. అంతేకాకుండా ఇక్కడికి అనేకమైనటువంటి మహర్షులు కూడా వచ్చి ఈ లింగాన్ని సేవించినట్లుగా అనేకమైనటువంటి శాస్త్రాలని కూడా మనకి చెప్పబడుతున్నాయి. స్వామివారిని అందరూ కూడా దర్శనం చేసుకోండి. మరి అలాగే వెళ్ళి చూడగలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ నక్షత్రం వాళ్ళు తప్పకుండా దర్శనం చేసుకోవాలి. లేకపోతే మన ఛానల్లో అయితే చూసి అందరూ కూడా మరి స్వామివారిని దర్శనం చేసుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎవరికైనా ఉపయోగపడుతుందంటే.